విశాఖపట్నం మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కుటుంబ సభ్యులు ఆయన సహచరుడు జీవీ కిడ్నాప్ కు గురై నేటికి సంవత్సరం పూర్తవుతోంది. అయినా ఇప్పటికీ ఆ కిడ్నాప్ సస్పెన్షన్ ఎందుకు వేయలేదని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి డిమాండ్ చేశారు. విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ఎంపీ ఎంవీవీ కుటుంబ సభ్యులను ఎందుకు కిడ్నాప్ చేశారన్న దానిపై ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అప్పటి ప్రభుత్వం పెద్దలు, పోలీసు అధికారులు తొక్కి పెట్టేశారని, ఇది కిడ్నాప్ కాదని కేవలం కొందరు అమాయకుల నుంచి ఎన్ఆర్ఐల నుంచి దోచుకున్నటువంటి సొమ్మును పంచుకునే విషయంలో వచ్చిన విభేదాలనే వాదనలను ఉన్నాయని అన్నారు. ఇక వీటన్నింటినీ నిగ్గు తేల్చేందుకే ఈ కేసును తిరిగి మొదటి నుంచి దర్యాప్తు చేయాలని, వాస్తవాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నట్లుగా మూర్తి యాదవ్ స్పష్టం చేశారు.
ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ పార్టీకి చెందినటువంటి విశాఖ ఎంపీ ఎంవివి వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, ఎంవివి స్నేహితుడు జీవీలు కిడ్నాప్ గురైనటువంటి రోజు ఈరోజు. అంటే ఏడాది అయ్యింది. సాక్షాత్తు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి యొక్క భార్య, బిడ్డ, స్నేహితుడు కిడ్నాప్ అయ్యి ఏడాది గడిచినా కానీ ఎందుకోసం కిడ్నాపర్లు ఎంవివి భార్యని, వాళ్ళ కొడుకుని, జీవీని కిడ్నాప్ చేశారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రజలెవరికి కూడా తెలియపరిచినటువంటి దాఖలాలు అయితే లేవు. సాక్షాత్తు పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేనాని అధినేత, ఒక ప్రజాప్రతినిధి, ఎంపీ కుటుంబ సభ్యులకే భద్రత లేకపోతే ఎలాగా, అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాలిస్తుంది. అలాగే మా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఎంవీవీ కుటుంబ సభ్యుల కిడ్నాప్ సైతం పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ అధినేత అప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి లోకేష్ గారు కానీ, అలాగే విష్ణుకుమార్ రాజు గారు అందరూ కూడా Janasena, TDP, BJP, CPI, CPM అందరూ కూడా ఒక ఎంపీ కుటుంబం కిడ్నాప్కి గురైందంటే అవాక్కయ్యి సానుభూతి తెలిపి ఒక ఎంపీ కుటుంబానికి రక్షణ కల్పించకపోతే ప్రభుత్వం ఇంకా సామాన్యుడికే రక్షణ కల్పిస్తుందని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం ఉంది.
అటువంటిది ఏడాదైనా నేటి వరకు కూడా కిడ్నాపర్లు ఎందుకు కిడ్నాప్ చేశారు, దేనికోసం కిడ్నాప్ చేశారు, ఆ కిడ్నాపర్లకి ఎంవీవీకి ఉన్న సంబంధాలేంటి, దాని వెనకాల ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా, అప్పుడు ప్రభుత్వ పెద్దలు లేకపోతే పోలీస్ అధికారులు సహకరించారా అన్నది ఇప్పటి వరకు కూడా తేటతెల్లం కాలేదు. అందుకే ఎంవీవీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ కిడ్నాప్ వ్యవహారం పునర్విచారణ చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఎంవీవీ కిడ్నాప్ అనేది, వాళ్ళ కుటుంబ సభ్యుల కిడ్నాప్ అనేది ఒక హైడ్రామా. రాష్ట్ర ప్రజలకి ఒక హైడ్రామాని ఎంవీవీ జీవీలు చూపించి దాని వెనకాల జరిగినటువంటి భాగోతాన్ని వీళ్ళు బయట పెట్ట, ఎక్కడైతే బయటపడుతుందనే ఉద్దేశంతో వీళ్ళు దాన్ని దాచిపెట్టారు. అధికారం ఉన్నదని ఒక పెద్ద అండతో కిడ్నాపర్లని జైలు పంపించి పోలీస్ అధికారులతో స్పష్టమైనటువంటి విచారణ చేపట్టకుండా పెద్ద ఎత్తున సానుభూతి పొందాలని సొంత భార్య, బిడ్డ, స్నేహితుడు కిడ్నాప్ అడ్డం పెట్టుకొని అంత నీచ స్థితికి దిగజారినటువంటి మాజీ ఎంపీ ఎంవీవీ ఎవరైతే ఉన్నారో ఆ ఎంవీవీ కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎవరు అసలు ఆ వెంకట్ అనేటువంటి వ్యక్తి ఎవరు? నిందితుడు వెంకట్కి ఎంవీవీకి ఉన్న సంబంధం ఏంటి? వెంకట్కి 6 కార్లు ఎవరు బహుమానంగా ఇచ్చారు? వెంకట్కి వందల ఎకరాలు పొలాలు, ఇళ్ల స్థలాలు, కార్లని గిఫ్ట్గా ఇచ్చింది ఎవరు? ఆ ఇచ్చిన వ్యక్తికి ఎంవీవీకి ఉన్న సంబంధం ఏంటి? దీని మీద విచారించారా? కిడ్నాపర్కే 6 కార్లు గిఫ్ట్గా ఇస్తే కిడ్నాపర్లకే ఏదైతే ఆ యొక్క డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ అనేటువంటి పేరుతో వెంకట్ నేతృత్వంలో జరిగినటువంటి కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ వెంకట్కి 6 కార్లు గిఫ్ట్గా ఇచ్చింది ఎంవివి వియంకుడు మేకా సత్యనారాయణ గారు కాదా ఏమో. ఆయన దగ్గర నుంచే కార్లు గిఫ్ట్గా వచ్చాయని, పొలాలు గిఫ్ట్గా వచ్చాయని, నిందితుడికి ఇళ్ల స్థలాలకి గిఫ్ట్గా వచ్చాయని అనేకమైనటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి.